అందరికీ నమస్తేనండి. Welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. Guillain Barre syndrome ఇప్పుడు ఆంధ్రాలో మెయిన్ టాపిక్. అలానే పోలియో మైలైటిస్ రెండు చూడటానికి ఒకే రకమైన లక్షణాలు ఇస్తూ ఉంటాయి. చాలామంది ఈ గులియన్ బారే సిండ్రోమ్ని పోలియోగా అనుకునే ప్రమాదం చాలా వరకు ఉంది. ఎందుకంటే రెండిటిలోనూ మస్కులర్ వీక్నెస్ ఉంటుంది, అంటే కండరాల పటుత్వం కోల్పోవటం, పెరాలసిస్ రావటం ఉంటుంది. అందువలన గులియన్ బారే సిండ్రోమ్కి పోలియో మైలైటిస్కి రెండిటికి ఉండే పోలికలేంటి, రెండిటికి ఉంటే తేడాలేంటి అని అనేది మనం ఈరోజు చర్చిద్దాం. ఈ రెండు జబ్బులకు సంబంధించిన కారణాల్లో మనం పోలికలు చూద్దాం, తేడాలు చూద్దాం. మొదట పోలియో మైలైటిస్ అనే వ్యాధిని తీసుకుంటే, పోలియో మైలైటిస్ జలుబు లాంటి ఒక చిన్న ఇన్ఫెక్షన్ తోటి మొదలవుతుంది. అంటే జలుబు, జ్వరము, దాని తర్వాత ఇది ముక్కు ద్వారా బ్రెయిన్లోకి, వెన్నుపాములోకి ప్రవేశ ప్రవేశిస్తుంది ఆ వైరస్. అలాగ ప్రవేశించిన వైరస్ తర్వాత బ్రెయిన్ని, అక్కడుండే నరాలని, అలాగనే స్పైనల్ నెర్వ్స్ని ఎఫెక్ట్ చేసి పోలియో మైలైటిస్ అనే వ్యాధికి కారణమవుతుంది. మరి గులియన్ బారే సిండ్రోమ్ ఇది కూడా డైరెక్ట్గా బ్యాక్టీరియానో వైరస్నో బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేసి ఈ జబ్బు రాదు. ఇది ఇండైరెక్ట్గా వచ్చే జబ్బు. అంటే పోలియో మైలైటిస్లో వైరస్ ఒకటే కారణమైతే, గులియన్ బారే సిండ్రోమ్లో పాస్ట్ హిస్టరీలో బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, లేదా వ్యాక్సినేషన్ కానీ, లేదా సర్జరీ కానీ ఇటువంటి హిస్టరీలు ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ ద్వారా ఏర్పడ్డ యాంటీబాడీస్, మనల్ని కాపాడాల్సిన యాంటీబాడీస్ మన నరాల వ్యవస్థ మీద పనిచేయటం, దానివలన గులియన్ బారే సిండ్రోమ్ వస్తుంది. పోలియో మైలైటిస్లో డైరెక్ట్గా వైరస్ ఎఫెక్ట్ చేయటం మూలాన వస్తే, గులియన్ బారే సిండ్రోమ్లో ఇండైరెక్ట్గా యాంటీబాడీస్ ఫార్మ్ అవటం మూలాన ఈ గులియన్ బారే సిండ్రోమ్ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండిట్లో కనిపించే కామన్ లక్షణం ఏంటంటే, పోలియో మైలైటిస్లో జలుబు లక్షణాలు, జ్వరం లక్షణాలు కనిపించినట్టే, ఒకవేళ గులియన్ బారే సిండ్రోమ్కి రావటానికి ఒక రెండు వారాల ముందు ఆ వ్యక్తి ఫ్లూతోటి కానీ లేదా నిమోనియాతోటి కానీ బాధపడి ఉన్నట్లయితే అక్కడ కూడా జలుబు లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి.
పోలియో తోటి ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో ఈ గ్యాస్ట్రిక్ సంబంధించిన, ఫుడ్ పాయిజన్కి సంబంధించిన లక్షణాలు ఏమి కనిపించవు. కానీ గులియన్ బ్యారే సిండ్రోమ్లో ఫుడ్ పాయిజన్కి సంబంధించిన హిస్టరీ అనేది మనకి దొరకచ్చు. ఈ రెండు జబ్బులు గులియన్ బ్యారే సిండ్రోమ్, పోలియో మైలైటిస్, ఈ రెండు ఎలా వ్యాపిస్తూ ఉంటాయంటే, పోలియో మైలైటిస్కి సంబంధించినవి ముందు జలుబు, దగ్గుతోటి బాధపడుతూ ఉంటారు. అది తుమ్మినప్పుడు ఈ వైరస్ గాలిలో కలిసి ఇంకొక మనిషి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అంటే ఇది హైలీ కంటాజియస్ డిసీజ్ అని అంటారు, అంటే అంటువ్యాధి. కానీ గులియన్ బ్యారే సిండ్రోమ్లో మాత్రం ఏదైనా ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు గతంలో, వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫ్లూ, న్యూమోనియా లాంటిది వచ్చి ఉండొచ్చు. కానీ ఇది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి అంటుకునే వ్యాధి కాదు ఈ గులియన్ బ్యారే సిండ్రోమ్. కానీ పోలియో వైరస్ మాత్రం వచ్చిన వాళ్ళ నుంచి ఆ వైరస్ ఇంకొకరికి కూడా వ్యాపించే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు జబ్బులకు సంబంధించిన లక్షణాలు ఏవై ఉంటాయి, లక్షణాల్లో పోలికలు, లక్షణాల్లో తేడాల గురించి చూద్దాం. రెండిట్లోనూ కామన్గా కనిపించేది కండరాల బలహీనత. అంటే అది వీక్నెస్గా మొదలయ్యి పెరాలసిస్ వరకు రెండిట్లోనూ జరుగుతుంది. రెండిట్లోనూ పెరాలసిస్ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ పోలియో వైరస్కు సంబంధించి పోలియో మైలైటిస్లో మాత్రం ఎటువంటి స్పర్శకు సంబంధించిన లక్షణాలు ఉండవు. స్పర్శ బాగానే ఉంటుంది, కానీ కండరాల బలహీనత విపరీతంగా కనిపిస్తుంది. కానీ గులియన్ బ్యారే సిండ్రోమ్లో స్పర్శకు సంబంధించిన లక్షణాలు తిమ్మిర్లు, స్పర్శ జ్ఞానం కోల్పోవటం, లేకపోతే మంటలు కనిపించటం, దీంతో పాటు మజిల్ వీక్నెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. పోలియో వైరస్లో ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో కండరాల బలహీనతతో పాటు కండరాల క్షీణత కనిపిస్తుంది. దీన్ని మజిల్ ఎట్రోఫీ అని అంటాం. అంటే కాళ్ళు ఎఫెక్ట్ ఆ ఎఫెక్ట్ అయిన కాళ్ళు కానీ చేతులు కానీ సన్నబడిపోతూ ఉంటాయి. అక్కడుండే మజిల్ మాస్ అనేది బాగా సన్నగా అయిపోతూ ఉంటుంది. వాళ్ళ చేతులు ఇంతలా ఉండే చేతులు ఇంత సన్నగా మారిపోతూ ఉంటాయి పోలియో మైలైటిస్లో. కానీ ఈ మజిల్ ఎట్రోఫీ అనేది గులియన్ బ్యారే సిండ్రోమ్లో ఉండదు. గులియన్ బ్యారే సిండ్రోమ్లో కండరి కండరాల బలహీనత మాత్రమే కనిపిస్తుంది, కండరాల్లో ఎటువంటి క్షీణత కనిపించదు. అంటే muscle atrophy, muscle mass atrophy అనేది కనిపించదు. ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలియాలి. అలానే పోలియో వైరస్ ఎఫెక్ట్ చేస్తే దాదాపుగా ఒకవైపే ఉంటుంది. అది కుడివైపునో ఎడమవైపునో లేకపోతే చెయ్యో కాలో ఒకవైపున మాత్రమే ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ గులియన్ బ్యారే సిండ్రోమ్లో మాత్రం రెండు వైపులా ఈక్వల్గా, చాలా రేర్గా మాత్రమే ఒకవైపున ఎఫెక్ట్ చేస్తుంది. కానీ దాదాపు అన్ని కేసెస్లో రెండు వైపులా ఎఫెక్ట్ చేస్తుంది. రెండు చేతులు ఎఫెక్ట్ అవుతాయి, రెండు కాళ్ళు ఎఫెక్ట్ అవుతాయి.
ఇది పోలియో మైలైటిస్కి గులియన్ బ్యారీ సిండ్రోమ్కి వ్యాధి ప్రభావం కాళ్ళ మీద, చేతుల మీద ఇటువంటి పోలికలు, ఇటువంటి తేడాలు కనిపిస్తూ ఉంటాయి. పోలియో మైలైటిస్కి జీబీ అంటే గులియన్ బ్యారే సిండ్రోమ్కి లక్షణాలు డెవలప్ అవటంలో కొన్ని పోలికలు ఉంటాయి, కొన్ని తేడాలు ఉంటాయి. లక్షణాలు రెండు జలుబు లాంటి లక్షణాలతోటి లేదా ఒక ఇన్ఫెక్షన్ తోటి మొదలైన పోలియోమైలైటిస్లో ఒకటి రెండు రోజుల్లోనూ అది బ్రెయిన్ ఎఫెక్ట్ చేయటం, తర్వాత వెన్నుపామును ఎఫెక్ట్ చేయటం, ఒక వారంలో ఈ మజిల్ వీక్నెస్, కండరాల క్షీణత అనేది చాలా త్వరగా కొన్ని రోజుల్లోనే కనిపిస్తూ ఉంటుంది పోలియోమైలైటిస్లో. కానీ గులియన్ బ్యారీ సిండ్రోమ్లో ఇది మొదటి వారంలో ఎఫెక్ట్ అయినా సరే పూర్తి స్థాయి కండరాల బలహీనత డెవలప్ అవటానికి కనీసం మూడు వారాల టైం పడుతుంది. ఈ మూడు వారాల తర్వాత కండరాల బలహీనత వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. రోజుల్లో కనిపిస్తే పోలియో మైలైటిస్ అనాన్ని, కొన్ని వారాల తర్వాత కనిపిస్తే అది గులియన్ బ్యారీ సిండ్రోమ్గా మనం గ్రహించాలి. పోలియో మైలైటిస్లో కనిపించే పెరాలసిస్, కండరాల క్షీణతకు ఒక ప్యాటర్న్ అంటూ ఉండదు. అంటే అది చేయి వైపు నుంచైనా డెవలప్ అవ్వచ్చు, లేదా కాళ్ళు వైపు నుంచి అయినా సరే ఆ కండరాల బలహీనత, కండరాలు క్షీణించిపోవటం జరగచ్చు. కానీ గులియన్ బ్యారీ సిండ్రోమ్ చూసుకుంటే కాళ్ళ కింద వైపు నుంచి ఆ కండరాల బలహీనత స్టార్ట్ అవుతుంది. అంటే ఫస్ట్ పాదం, తర్వాత పిక్క కండరాలు, కాళ్ళు, తర్వాత తొడ కండరాలు, ఆ తర్వాత మిగతా పార్ట్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. దీన్ని అసెండింగ్ పెరాలసిస్ అనిగా మనం చెప్పుకుంటాం. పోలియోమైలైటిస్లో ఇటువంటి ఒక స్పెషల్ ప్యాటర్న్ అనేది ఫార్మ్ కాదు. గులియన్ బ్యారీ సిండ్రోమ్లో మాత్రమే ఈ కింద నుంచి పెరాలసిస్ అనేది డెవలప్ అవటం ఉంటుంది. రెండిటిలోనూ కండరాల వీక్నెస్ మాత్రం కామన్గా ఉండే విషయం. బ్లడ్ టెస్ట్ విషయాలకి తీసుకుంటే రెండిట్లోనూ న్యూరలాజికల్ కండక్షన్ టెస్ట్లు అనేది మనం చేయించాలి. రెండిట్లోనూ ఎలక్ట్రోమయోగ్రఫీ టెస్టులు చేయించాలి. అలాగే రెండిట్లోనూ సిఎస్ఎఫ్కి సంబంధించిన, అంటే సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్కి సంబంధించిన టెస్టులు చేయిస్తే రెండు రెండిట్లోనూ పాజిటివ్స్ వస్తూ ఉంటాయి. పోలియోమైలైటిస్లోనూ ప్రోటీన్ ఉంటుంది. అలాగనే గులియన్ బ్యారీ సిండ్రోమ్లో కూడా సిఎస్ఎఫ్లో ప్రోటీన్ పెరిగి ఉంటుంది. అలాగనే గులియన్ బ్యారీ సిండ్రోమ్లో చూస్తే ఆ నెర్వ్స్ ఏదైతే వస్తుంటాయో నెర్వ్ రూట్స్ లావుగా వాచి ఉంటాయి. అలానే పోలియోమైలైటిస్లో ఆ వాపన అనేది, ఆ నెర్వ్స్లో ఆ వాపన అనేది మనం చూడలేకపోవచ్చు. అంటే ఎంఆర్ఐ తీపిస్తే ఈ డిఫరెన్స్ అనేది మనకి బాగా తెలుస్తూ ఉంటుంది. టెస్టుల విషయంలో కూడా చిన్నపాటి డిఫరెన్సెస్ పోలియోమైలైటిస్కి గులియన్ బ్యారీ సిండ్రోమ్కి డిఫరెన్షియేషన్ మనం చేసుకోవచ్చు. సో ఈ తేడాలు మనం బాగా గమనించగలిగితే ఒకేలాగా ఉండే ఈ రెండు డిసీజెస్ రెండు వేరువేరుగా మనం డయాగ్నోసిస్ చేసి మనం కాస్తంత భయపడకుండా ఉండవచ్చు. ఇది పోలియోమైలైటిస్ కాదు, ఇది గులియన్ బారే సిండ్రోము, కొంత ప్రమాదం తక్కువ అనే విషయం మనకి అర్థమవుతూ ఉంటుంది. పోలియోమైలైటిస్ బాగా ఒక మనిషిని ఎఫెక్ట్ చేస్తే, మజిల్ బాగా దెబ్బతింటే, పెరాలసిస్ వచ్చేస్తే no treatment, there is no treatment. అసలు ఏ ట్రీట్మెంట్ వర్కౌట్ అవ్వదు, ఎటువంటి సిస్టమ్ అయినా సరే వర్కౌట్ అవ్వదు. ఈవెన్ హోమియోపతిలో కూడా ఎటువంటి ట్రీట్మెంట్ వర్కౌట్ అవ్వదు. వాళ్ళకి సపోర్టివ్ ట్రీట్మెంట్ మాత్రమే, అంటే వాళ్ళ లింబ్ డిజేబిలిటీకి సంబంధించిన స్ట్రెచ్చర్స్ ఇటువంటివి మనం అరేంజ్ చేయగలిగితే వాళ్ళని వాళ్ళ లైఫ్ కొంత బాగుంటుంది. అలాగనే మజిల్ ఎట్రోఫీ ఎక్కువగా ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఫి ఎక్సర్సైజులు కావచ్చు, ఫిజియోథెరపీ లాంటి కొన్ని పద్ధతులు పాటిస్తూ ఉంటే ఎంతో కొంత మజిల్ ఎట్రోఫీని ఆపచ్చు. అంతకు మించిన ట్రీట్మెంట్ పోలియో మైలైటిస్కి మనం ఇవ్వకపోవచ్చు. కానీ గులియన్ బ్యారే బ్యారే సిండ్రోమ్ తీసుకుంటే అవి ఈ ప్లాస్మాఫెరిసిస్ అని కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలాగనే హోమియోపతిలో కొన్ని మెడిసిన్స్ మనం వాడుకోవచ్చు. క్యూరారే అనే మెడిసిన్, లెడంపాల్ అనే మెడిసిన్, కాస్టికమ్ అనే మెడిసిన్, కొన్ని రకాల ట్రీట్మెంట్ సిమ్టమ్స్ని బట్టి మనం చాలా జాగ్రత్తగా వాడాల్సి ఉంటుంది. దీనికి హోమియోపతి డాక్టర్ యొక్క పర్యవేక్షణ చాలా అవసరం. ఈ కేసెస్లో కొంత సపోర్టివ్ మేనేజ్మెంట్, వాళ్ళకి వెంటిలేటరు, ఐసీయూ ఫెసిలిటీసు, కంటిన్యూస్గా డాక్టర్ పర్యవేక్షణ ఉంటే కొంత రికవరీ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళని వాళ్ళు రికవరీ అవ్వటానికి కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాలు కూడా ఒక్కోసారి పట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే రికవరీ రేట్ మాత్రం ఉంటుంది.